హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో Sunday నేను ఏమేం పనులు చేశాను అంటే వంటలు కూడా ఏమేం చేశానో అన్నీ మీకు క్లియర్గా చూపిస్తానండి. Sunday వస్తే జనరల్గా మగవారికి రెస్ట్ ఉంటుందేమో కానీ ఆడవాళ్ళకి మటుకు డబల్ పని ఉంటుంది. పిల్లలు, హస్బెండ్ అందరూ ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని పని త్వరగా అవ్వదండి, చాలా పని ఉంటుంది. అదే ఇద్దరు పిల్లలు ఉన్న ఇంట్లో అయితే మటుకు ఇంకా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికలు ఉంటాయి. ఒకళ్ళు నాన్ వెజ్ అంటే ఒకళ్ళు వెజ్ అంటారు, ఒకళ్ళు చికెన్ అంటే ఒకళ్ళు పన్నీర్ అంటారు, ఇట్లా బుర్ర తింటారనమాట. అట్లానే నేను చిన్న చిన్న tips ఏమే పనులు చేశానో అన్నీ మీకు చూపిస్తాను. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందు పొద్దున్నే లేచాక స్టవ్ మీద పాలు పెట్టేసుకున్నాను. ఫస్ట్ పాలు కనుక కాగేస్తే పక్కన పెట్టేసుకుని ఇక టిఫిన్కి రెడీ చేసుకోవాలన్నమాట. పాలు కాగేలోపు స్టవ్ కూడా తుడిచేద్దామని తుడుస్తున్నాను. ఇవి వెట్ వైప్స్ అండి. కొద్దిగా తడిపి పిండి వీటితో కనుక స్టవ్ని క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈలోపు పాలు కూడా పొంగొచ్చేసాయి. ఈ పాలను పక్కకు తీసేసుకుని ఆ బర్నల్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇదివరకు మేము హోల్ క్రీమ్ మిల్క్ తీసుకునే వాళ్ళమండి. ఆ పాలనైతే కనుక కొంచెం ఎక్కువ మరిగిస్తే మనకి మీగడ మంచిగా వస్తుంది. ఈ మధ్య టోన్డ్ మిల్క్ వాడుతున్నాం అనమాట. ఈ పాలని ఏంటంటే మరీ మనం ఎక్కువ మరిగించామనుకో మీగడ అదేదో అట్టలాగా వచ్చి అసలు టేస్ట్ బాగోదండి, పెరుగుతో పాటు కలవదు. అదే క్రీమ్ మిల్క్ అయితే మటుకు మనకు మంచిగా పెరుగుతో కలిసిపోతుంది మీగడ, అలా సపరేట్గా ఉండదు. అందుకని ఈ పాలను నేను మరీ ఎక్కువ మరిగించట్లేదనమాట. ఇలా స్టవ్ అలానే వెనక గట్టు కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తడిపి తుడుచుకోవాలండి. ఆ క్లాత్ నేను వెనకనే షింక్ ఉందనమాట, ఆ షింకులో వాష్ చేసి మళ్ళీ తడిపి పిండి అప్పుడు తుడుస్తున్నాను. సండేసే ఎక్కువ ఇలాగా వెనకాల గట్టు కూడా తుడుస్తా అండి. రోజు అయితే ఓన్లీ స్టవ్ వరకే తుడుస్తాను. సండేసే ఇలా వెనకాల గట్టు అంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. బాగా జిడ్డు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ఒక గిన్నెలోకి కొద్దిగా లైజాల్ వేసుకుని వాటర్ మిక్స్ చేసేసుకుని ఆ దాంతో కనుక క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. గట్టు అలానే స్టవ్ కూడా అలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్కి uggani చేస్తున్నా అనమాట. ఇది రాయలసీమలో బాగా చేస్తారు, మరమరాలతో చేస్తారనమాట. Sunday నేను టిఫిన్స్ ఎప్పుడు కొంచెం లైటే చేస్తానండి. ఎందుకంటే మా పిల్లలు గారి పూరి ఇట్లాంటివి అందరూ సండేస్ చేసుకుంటారు. మాకేందంటే వీళ్ళు స్కూల్లో ఉన్నప్పుడే అవి ఎక్కువ ఈవినింగ్స్ కానీ నేను అట్లా చేస్తాను అనమాట. వీళ్ళు స్కూల్ నుండి వచ్చేపాటికి కానీ అట్లాగా. అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా స్కూల్కి కూడా అలాంటివి ఎక్కువ ఇష్టపడతారు, అవి తీసుకెళ్ళిపోతారనమాట. అది కాక Sunday అంటే కొంచెం లేట్గానే లేస్తారు పిల్లలు. అందుకని ఏంటంటే టిఫిన్ నేను కొంచెం లైట్గానే చేసి లంచ్ హెవీగా తినేలాగా ప్రిపేర్ చేసుకుంటాను. అట్లనే స్నాక్స్ కూడా చాలా ఇష్టపడతారండి మా పిల్లలు Sunday వస్తే మటుకు. అందుకే మామూలుగా స్కూల్ ఉన్నప్పుడు కూడా ఏంటంటే పొద్దున్నే పెద్ద బ్రేక్ఫాస్ట్ అంటే పెద్ద ఇష్టంగా తినరు, హడావిడిలో తింటారు కదా. అందుకే స్నాక్స్ లంచ్ వాళ్ళకి ఇష్టమైనట్లు చేస్తాను అనమాట.
Uggani కోసం ముందుగా మరమరాల్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుని వాటిని వాటర్ మొత్తం పోయేలాగా పిండేసి దాంట్లో కొద్దిగా కొబ్బరి పొడి, అలాగే వేయించిన పుట్నాల పొడి ఉంటుంది కదా, పుట్నాల పొడి వేసుకుని ఇట్లా కలుపుకోవాలండి. నేను సాల్ట్ కూడా ఇక్కడే వేసి కలిపేస్తున్నాను. ఇక స్టవ్ మీద కడాయిలో ఒక గెరిట ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత బారుగా తరిగిన ఉల్లిపాయని వేసుకుని వేయించుకోవాలి. చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకుందాము. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసి ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. నేను మరమరాలు ఒక రెండు వందల గ్రాముల పైనే తీసుకున్నా అండి. ఈ మరమరాల్లోకి కొబ్బరి పొడి అలానే పుట్నాల పొడి వేసాం కదా, అవి వచ్చేసి కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోండి ఒక్కో రకాన్ని. ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది uggani. ఈ ఉగ్గనికి కాంబినేషన్గా పచ్చిమిరపకాయల బజ్జీతో తింటారండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆ కాంబినేషన్గా అయితే. కాకపోతే నేను చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్ లైట్గా చేస్తున్నా అని, అందుకే నేను ఇంకా బజ్జీలు వేయలేదన్నమాట. మీరు కనుక ఈ ఉగ్గనిని ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇక మా పిల్లలైతే కనుక ముందు రోజే చెప్పేశారు చికెన్ బిర్యానీ కంపల్సరీ కావాల్సిందే Sunday అని. కాకపోతే ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేదనమాట. నేను ఒకేసారి ఇలా ఎక్కువగా చేసి పెట్టేసుకుంటాను. ఆల్రెడీ చేసిన పేస్ట్ అయిపోయిందండి, అందుకే ఇప్పుడు పేస్ట్ చేయటానికే కొంచెం అల్లం వెల్లుల్లి ఎక్కువ తెప్పించాను. మీరు అల్లంని వెల్లుల్లిని సమపాలల్లో తీసుకోవాలండి. అంటే పావు కేజీ అల్లం పావు కేజీ వెల్లుల్లి, లేకపోతే అర కేజీ అల్లం అర కేజీ వెల్లుల్లి ఇలా తీసుకోవాలి. అల్లాన్ని అయితే కనుక నేను ముక్కలుగా చేసి కడిగి కొంచెం ఎండలో పెట్టాను. అంటే నిలువ ఉంటుంది కదా, నిలువ ఉండేటప్పుడు ఏంటంటే తడి ఉంటే అల్లానికి కొంచెం త్వరగా పాడైపోతుంది పేస్ట్ అనేది, అందుకని ఎండలో పెట్టుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలని ఈజీగా పొట్టు ఎలా తీయాలో చూపిస్తున్నాను. ముందుగా ఏంటంటే వాటిపైన ఏదైనా రాడ్తో కొడితే అవి మొత్తం ఇలా విడిలిపోతాయండి. అప్పుడు ఊడిపోయిన పొట్టుని సపరేట్ చేసేసుకుని ఇట్లా వెల్లుల్లిపాయల మీద కొద్దిగా వంట నూనె, మీరు వంటకి ఏ నూనె వాడినా పర్లేదండి, ఆ నూనెనే కొంచెం ఇట్లా లైట్గా రాసుకుని, ఒక స్పూన్ కూడా అవసరం లేదు, తక్కువే పడుతుంది. ఇట్లా లైట్గా అప్లై చేసేసుకుని ఈ ప్లేట్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోండి. ఇట్లా మీరు కేజీ వెల్లుల్లిపాయలైనా కూడా చాలా ఈజీగా ఒలుచుకోగలరు. మా అమ్మ వాళ్ళు మామిడికాయ పచ్చడప్పుడు ఇట్లాగే చేసేవాళ్ళు. ఆ వెల్లుల్లిపాయలు వన్ అవర్ కొంచెం ఎండాలన్నమాట. ఈలోపు మనం చికెన్ బిర్యానీకి అలానే సాయంత్రం స్నాక్స్కి అని చెప్పి కొన్ని బోన్లెస్ చికెన్ పీసెస్ నేను సపరేట్గా తీసాను. ఈ గిన్నె కొత్తదండి, పక్కన స్టిక్కర్ పోవటానికి స్టవ్ మీద పెట్టుకుని ఒక పది సెకండ్ల పాటు ఉంచితే చాలు, స్టిక్కర్ ఈజీగా ఊడొస్తుంది. కాకపోతే గిన్నె కాలుతుందనమాట, వేడిగా ఉంది, అందుకే నేను పక్కకు తీసుకుంటున్నాను స్టవ్ మీద నుంచి.
ఇప్పుడు స్టిక్కర్ని ఇలాగా పక్క నుండి మెల్లగా లాగండి. మీరు చాక్తో అయినా లేకపోతే స్పూన్తో అయినా కూడా లాగచ్చు, స్టిక్కర్ ఈజీగా ఊడొస్తుంది. ఇప్పుడు ఈ బోన్లెస్ పీసెస్ని ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? వీటిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే సాల్ట్, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, హోల్ గరం మసాలా పావు స్పూన్ ఇవన్నీ వేసుకుని కొంచెం కలుపుకోవాలండి. ఇలా కలిపిన ఈ ముక్కల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. సాయంత్రం వీటితో పకోడీ వేస్తానన్నమాట. ఇక వెల్లుల్లిపాయలు బాగానే ఎండిపోయాయండి. వన్ అవర్ తర్వాత వీటిని తీసుకుని వచ్చి ఇట్లా జస్ట్ నలుపుతుంటే చాలు, పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుంది. వెల్లుల్లిపాయలన్నీ పొట్టు తీసేసాం కదా. ఇక అలానే అల్లాన్ని కూడా ఎండపెట్టాం కదండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుందాము ఈ రెండింటితోనూ. ఇందులోకి చిటికెడంత పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుంటే మెత్తగా. ఇలా మీరు ఎంత పేస్ట్ అయినా కూడా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మీకు మూడు నాలుగు నెలలైనా ఈజీగా ఉంటుంది, అస్సలు పాడవదు. కాకపోతే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అల్లం వెల్లుల్లికి అస్సలు తడి ఉండకూడదు. అలానే చిటికెడంత ఉప్పు, పసుపు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇక మనం చికెన్ బిర్యానీ ఏమాత్రం హడావిడి లేకుండా ఎంతో తేలిగ్గా కొత్తగా చేసేవారైనా కూడా ఎట్లా చేయొచ్చో చూపిస్తాను. చికెన్ బాగా కడిగి తీసుకున్నాక అందులోకి one spoon salt, two spoons కారం, చిటికెడు పసుపు, టూ స్పూన్స్ ధనియాల పొడి, వన్ స్పూన్ హోల్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అలానే ఒక పెద్ద స్పూన్ పెరుగు, అట్లానే ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అలానే ఒక గెరిట ఆయిల్ వేసుకుని ఇవన్నీ ఆ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న ఈ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేను వన్ అవరే ఉంచాను. నార్మల్గా అయితే కనుక టూ త్రీ అవర్స్ లేకపోతే ఒక పూటంతా ఉంచినా కూడా చికెన్ బాగా మ్యారినేట్ అయ్యి మీకు బిర్యానీలో చికెన్ పీసెస్ చాలా జ్యూసీగా వస్తాయి. ఇక బాస్మతి రైస్ని నేను త్రీ కప్స్ తీసుకున్నా అండి. త్రీ కప్స్ బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెడితే సరిపోతుంది. అలానే ఈలోపు రైతా చేస్తున్నాను అనమాట. పెరుగులోకి కొంచెం కొత్తిమీర, అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పెరుగు వేసి కలిపాను. అట్లనే సాల్ట్ వేసుకోవాలి. చికెన్ బిర్యానీని నేను కుక్కర్లో చాలా తేలిగ్గా చేస్తున్నా అండి. కొత్త వారు ఎవరైనా కూడా ఇట్లాగా ఈజీగా చేసుకోగలరు. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక గెరిట ఆయిల్ వేస్తున్నాను. ఆల్రెడీ ఒక గెరిట ఆయిల్ వచ్చేసి చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కలిపాం కదా, అందుకని ఇక్కడ మొత్తం మూడు గెరిట్లు వేసానన్నమాట. అట్లనే ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసి వేయించుకున్నాక సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, అలానే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. సాజీర తప్పకుండా వేయండి, ఏ బిర్యానీకైనా బాగుంటుంది. అట్లానే ఈ బిర్యానీస్ అన్నిటికీ కూడాను పుదీనా కంపల్సరీ వేయాలండి. పుదీనానే మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర కన్నా కూడాను. ఒక పెద్ద కట్ట పుదీనా వేసి వేయించుకోవాలి. అవి వేగినాక ఇక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసి వేయించుకుందాము.
జనరల్గా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు ఇలా చికెన్ని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేసుకోవటానికి ట్వెల్వ్ కల్లా బయటకు తీసారనుకో పర్ఫెక్ట్గా ఉంటుంది చికెన్ పీసెస్ అనేవి. పక్కన స్టవ్ మీద గిన్నెలో ఐదు కప్పుల నీళ్లు పెట్టానండి. అంటే మనం బియ్యం మూడు కప్పులు వేసాం కదా, బాస్మతి రైస్ కనుక మీరు ఒక కప్పు నీళ్లు తక్కువే వేసుకోవచ్చు, ఒకటికి రెండు కాకుండా. ఆ నీళ్లు వేడైపోయినాక ఈలోపు చికెన్ కూడా వేగిపోయిందండి, అందుకని ఆ నీళ్లు వేసేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడు దానికి తగినట్టు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇక్కడ రైస్కి తగ్గట్టు కొద్దిగా ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక నానబెట్టిన బాస్మతి రైస్ని పైన వేస్తున్నా అండి. ఈ రైస్ని కింద వరకు కలపకూడదు, అలా కలిపితే రైస్ అడుక్కి వెళ్తే కనుక కొంచెం మాడుతుందన్నమాట. అందుకని పైనే రైస్ని సర్దుకుని అలానే కొత్తిమీర జల్లుకుని ఇక కుక్కర్ మూత పెట్టేసుకుందాము. మీకు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలకి ఫ్రైడ్ ఆనియన్స్ నచ్చవు, అందుకని నేను వేయలేదు. కుక్కర్ని హైలోనే కరెక్ట్గా త్రీ విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా ఆవిరిపోయినాక నేను కుక్కర్ మూత తీసాను. కుక్కర్ మూత తీయంగానే వెంటనే కలపకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను తీస్తున్నాను. చూస్తున్నారు కదా, కుక్కర్లో చేసినా కూడా చికెన్ బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇక ఈ బిర్యానీని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. కుక్కర్లో చికెన్ వేయించుతాం కదండి, అప్పుడు వాటర్ వస్తుందన్నమాట. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసాం కనుక ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయి అలానే ఆయిల్ బయటకి వచ్చినాక చికెన్లో అప్పుడు మనం నీళ్లు పోసుకోవాలండి. అలా అయితే వాటర్ ఎక్కువ అవ్వకుండా చికెన్ బిర్యానీ కుక్కర్లో చేసినా కూడా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఈసారి Sunday మరీ కష్టపడకుండా ఇట్లా ఈజీగా కుక్కర్లో చికెన్ బిర్యానీ చేసేసుకోండి. ఈవినింగ్ ఇంకా స్నాక్స్ కోసం అని చెప్పి నేను అరటికాయ బజ్జీ అట్లానే chicken pakodi వేస్తున్నాను. చికెన్ పీసెస్ వచ్చేసి నేను పకోడీకి కొన్నే తీసాను కదా, అందుకని కొద్దిగా అరటికాయ బజ్జీ అట్లానే chicken pakodi పిల్లల కోసం చేస్తున్నాను సపరేట్గా. చికెన్ మొత్తం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తెచ్చారండి. నేను చికెన్ పకోడీకి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుంటాను సపరేట్గా. మిగతా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ నేను చికెన్ బిర్యానీకే యూస్ చేశాను. ఈ అరటికాయ బజ్జీల్లోకి శనగపిండిలో కొద్దిగా సాల్ట్, కారం అలానే వాము ఎక్కువగా వేయండి, బజ్జీలు చాలా బాగుంటాయి. బజ్జీ వేసే ముందులా చిటికెడంత వంట సోడా వేసాను, అందుకే చక్కగా పొంగి బాగుంటాయి అన్నమాట. అట్లానే ఇంకా chicken pakodi కోసం మ్యారినేట్ చేసిన చికెన్ తీసుకుని అందులోకి కొద్దిగా హాఫ్ కప్పు శనగపిండి అలానే కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుతున్నాను.
అలానే ఇందులోకి చిటికెడంత వంట సోడా వేస్తున్నా అండి. ఇది ఆప్షనల్ అనమాట. స్టవ్ మీద కడాయిలో కొద్దిగా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ తక్కువే వేసుకోండి, ఈ ఆయిల్ని నాన్ వెజ్కి తప్ప యూజ్ చేయం కదా అందుకని చెప్పి. అట్లానే ఆ ఆయిల్లో ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాము. ఇదేనండి Sunday నాటి వీలాగ్. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.